చూడండి అది ఎలా ఇరగ్గొట్టేశారో. కొంతమంది పాస్టర్ మతోన్మాదులుగా తయారు చేయడం వల్ల హిందువులు మత మార్పిడి చేసి మాఫియా ఉన్నారో వాళ్ళందరూ కూడా మామూలుగా అంటే మీరు హిందువులా క్రైస్తవులా లేకపోతే ముస్లింలా అంటున్నాను.
మామూలుగా
విశాఖ అంటే
క్రైస్తవులు.
అది గుండు మా చిలకలూరుపేట అన్న, చిలకలూరుపేట అంటే బొప్పూడి మాది.
చిలకలూరు సాలేమన్ రాజు చర్చికే నువ్వు ఆ సాలేమన్ రాజు కూడా బోగ్గడి పేరు చెప్పు ఇప్పుడు వచ్చి చిలకలూరుపేటలో ఉన్నాడు. ఆడి పిల్లం ఎవరితో మల్లెపూలు పెట్టుకున్న వాడితో తిరుగుతూనే ఉంది, అందుకని ఆడికి మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఆడికి ఎలా కనపడుతున్నారు అంతేనా?
కనపడుతున్నారు సార్, అంతే.
లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు
వాళ్ళ ఇంట్లో కూడా అట్టే పోతున్నారేమో అట్టే అనిపిస్తున్నాయి. वो मंदिर को ना तोड़ दिया था ना, इसीलिए पुलिस आया था मंदिर तोड़ दिया।
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास।
కొంతమంది మతోన్మాదులు పాస్టర్లు కుమ్మక్కయ్యి దశమ భాగాల కోసం.
ఒక్కడే దొరికాడు అన్న ప్రస్తుతానికి. నేనోడు దొరికాడు, ఆడ కట్ట డబ్బులు తీసుకొచ్చాడు అంట.
ఎవరైతే మతోన్మాదుల్లాగా తయారు చేస్తున్నారో హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అండి. ఇది సామర్లకోట కుమార భీమేశ్వర స్వామి పంచారామ క్షేత్రంలో ఒక ఆలయం అండి, సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయము. అయితే ఇక్కడ కోనేటి దగ్గర బయట ఘాటు దగ్గర స్నానం చేసే స్నానాలు రేవండి. ఇక్కడ ఎంతో గొప్పగా శివుడిని విగ్రహం ఏర్పాటు చేశారండి అలాంటితోనే చూడండి. అయితే మతోన్మాదులు ఒకసారి రండి, దగ్గరికి తీయండి, చూడండి అది ఎలా ఇరగ్గొట్టేశారో. ఇది ఆల్రెడీ ఈ సంఘటన జరిగి 2 రోజులు అయిందండి ఇది. అయితే ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారని పోలీసులు వచ్చారంట. అయితే ఇక్కడ టెంట్లు వేసుకుని ఉంటున్నారండి. ఇక్కడ కొంతమందిని విచారణ చేయడానికి పోలీసులు తీసుకెళ్లారంటే ఇక్కడ ఈ విధంగా చూడండి, మతోన్మాదులు హిందువులను మత మార్పిడి చేసి కొంతమంది మత బోధకులు, కొంతమంది పాస్టర్లు హిందువుల్ని మానసిక రోగిలుగా మతోన్మాదులుగా తయారు చేయడం వల్ల ఇటువంటి పనులు చేస్తున్నారు చూడండి. వాళ్ళందరూ కూడా ఒకప్పుడు హిందువులే. విగ్రహాలకు అర్పించినవన్నీ కూడా అవి తినకూడదు, విగ్రహారాధనలను ద్వేషించేలాగా మా దేవుడు విగ్రహాలని అసహించుకుంటున్నాడు, ద్వేషిస్తున్నాడు, విగ్రహారాధనలు అర్పించిన ఏమీ తినకూడదు అని హిందువుల మీద ద్వేషం నూరివి కొంతమంది పాస్టర్లు వాళ్ళ గ్రంథాల్లో ఉన్నది మత మార్పిడి చేసి, కొంతమంది పాస్టర్లు మత మార్పిడి చేసి ఉన్మాదుల్లాగా మతోన్మాదులా తయారు చేసి మానసిక రోగులా తయారు చేయడం వల్లే కొంతమంది ఇలాగా ఇటువంటి పనులు చేస్తున్నారండి. ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో విగ్రహాలని ఆంధ్రప్రదేశ్లో బద్దలు కొట్టారు. అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టారు. రామతీర్థంలో రాముడి విగ్రహాన్ని తల నరికేశారు. పిఠాపురంలో విగ్రహాలను ఎన్నోసార్లు ధ్వంసం చేశారు. అదే కాకినాడ, రాజమండ్రి, అలాగా దాదాపు 200 పైగానే దేవాలయాల్ని ధ్వంసం చేసి విగ్రహాలను ధ్వంసం చేశారు ఈ మతోన్మాదులు. పోలీసులు చూస్తే పిచ్చోడని చెప్పేసి ఎటువంటి ముద్రలు వేస్తారు. మరి అటువంటి పిచ్చోళ్ళకి ఒక చర్చిలు కానీ మసీదులు కానీ కనపడతలేదా? మరి హిందూ విగ్రహాలు ఎందుకు కనపడుతున్నాయి? అరే తమ్ముడు, మీరు ఎక్కడ ఉంటున్నారు కదా, పోలీసులు వచ్చారా? మన వచ్చారా పోలీసులు? ఒకసారి రమ్మా. చూడండి, మన హిందువుల ఆరాధ్య దైవం పరమేశ్వరుడు అండి, ఓం నమ శివాయ. ఆ శంకరుడిది చూడండి ఎంత ఉన్మాదం కాకపోతే రాతి అండి ఇది, రాతి విగ్రహాన్ని శివుడిది చూడండి ఎలాగా ఏ విధంగా కొంచెం దగ్గరికి క్లోజ్ తీయండి. వాళ్ళు ఏమైనా మతోన్మాదులు చూడండి ఈ విధంగా వాళ్ళ గ్రంథాల్లోనే ఉన్నాయండి. విగ్రహారాధనలు కల్పించినవి తినకూడదు, విగ్రహాలను ద్వేషించుకోవాలి, విగ్రహారాధనలు చేసి వాళ్ళని రాళ్ళతో రప్పల్లో కొట్టని వాళ్ళు, అటువంటి గ్రంథాలనే బ్యాన్ చేయాలి మన దేశంలో. అటువంటి వాళ్ళని మన హిందువుల్ని మత మార్పిడి చేసి హిందువుల్ని ఇలా ద్వేషుల్లాగా మతోన్మాదుల్లా తయారు చేయడం వల్ల ఇటువంటి పనులు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ సామర్లకోట పరిధిలో ఎక్కడ ఎవరైతే కొంతమంది అక్రమంగా కానీ లేదా పర్మిషన్ లేకుండా ఎవరైతే మత బోధకులు హిందువులు మత మార్పిడి చేసి మాఫియా ఉన్నారో వాళ్ళందరూ కూడా వారి మీద కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు విచారణ చేయవలసి ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ సీసీ కెమెరా ఉంది, అదిగో అది మూల, అదిగో చూడండి, అది పైన పైన అది సీసీ కెమెరా కదా ఇది, చూడండి సీసీ కెమెరా కూడా ఉందండి. అది సామర్లకోట అండి ఇది. చిన్న మన పోలీసులు వచ్చారమ్మా. మీరు ఎక్కడే ఉంటున్నారు? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
20 సంవత్సరాలు దాకా ఉంటున్నాను.
నీ పేరేంటి?
నా పేరు ఇసాక్. నా పేరు ఇసాక్. ఇసాక్.
ఇసాక. ముస్లిమ్సా?
కాదు, అదేం లేదులే,
మీరు ముస్లిమ్సా అంటున్నాను. ఇసాక్ అంటే
మామూలుగా
మామూలుగా అంటే మీరు హిందువులా, క్రైస్తవులా, లేకపోతే ముస్లింలా అంటున్నాను. ఇసాక్ అంటే మీరు క్రైస్తవులా?
క్రైస్తవులు.
ఏ చర్చికి వెళ్తారు మీరు?
ఇక్కడ చర్చిలో లేవన్న, మా ముందేడతానికి వచ్చా అంతే.
20 సంవత్సరాల నుంచి ఉన్నారు. మరి ఇక్కడ ఆ పని ఎవరు చేశారు అది?
మాకేం తెలియదు అన్న. మా
ఏమ్మా పోలీసులు వచ్చారమ్మా మొన్న? ఏమన్నారు పోలీసులు?
పోలీసులు వచ్చారు, వాళ్ళని అడిగారు. అడిగితే
ఎవరో కొట్టినండి, మాకు తెలియదు.
ఎవరు కొట్టారు?
ఏమో ఎవరు కొట్టారో మనం చూసుకోలేనన్నా.
అక్కడ ఆల్రెడీ సీసీ కెమెరా ఉంది. జరిగి ఆటకు మూడో రోజు కదమ్మా. మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మొన్న వచ్చామన్నా.
మా తాతయ్యలు కాంచి మా తాతయ్యలు అదివరకు పొలాలు పెట్టేవాళ్ళే.
ఎలకలకి ఊర్చాలకి మందు పెడతారు.
అవునా, మీ కుర్రాడు అన్న. మీరు ఏ ఊరు అసలే ఊరు?
మాది గుంటూరు, మా చిలకలూరుపేట అన్న.
చిలకలూరు.
చిలకలూరుపేట అంటే బొప్పూడి మాది.
మీరు క్రైస్తవులేనా? మీరు క్రైస్తవులేనా?
క్రైస్తవులేనండి, ప్రభుని తెంపుకున్నాము.
సరే సరే. ఏ చర్చికి వెళ్తారు? ఎక్కడ చర్చికి వెళ్తారు?
అక్కడైతే వెళ్తాం, ఇక్కడికైతే వెళ్ళాం.
సాలేమన్ రాజు చర్చికే. మరి ఆడేమో సాలేమన్ రాజు గాడేమో మనమేమో మల్లెపూలే తెట్టుకునే వాళ్ళందరూ కూడానేమో వేసులు పిచ్చి పిచ్చి ఆశలు వేసి తిరిగి వాళ్ళు అడ్డదిడ్డంగా తిరిగి వాళ్ళు ఆడంటున్నాడు. ఆడి చర్చికి వెళ్తున్నారు మీరు?
వెళ్తున్నాం ఇప్పుడు పోతే
మరి ఆడ బోగ్గాడు మరి మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వేసులను మాట్లాడాడు, బజార్ సంబంధితులను మాట్లాడాడు. మరి ఆడు ఎంత బోగునా కొడుకాడు?
ఏమండి అక్కడ ఉంటే వెళ్తాం, అది పోవాలనుకుంటే పోతాం, లేకపోతే లేదు.
ఏడే ఉంటాం.
అక్కడ
అక్కడైతే
ఇప్పుడు హిందువుల్ని మత మార్పిడి చేసి ఇలాగా ఏంటంటే విగ్రహారాధనకు అర్పించి తినకూడదు, మీరు గుడి దగ్గరికి వెళ్ళి భోజనం చేస్తారు మీరు, ఇలా విగ్రహాలను ద్వేషించుకోవాలి, ఇలా ఆ గ్రంథంలో ఉన్నది చెప్తున్నారు.
తింటాం.
అలా మతోన్మాదుల్లాగా మానసిక రోగుల్లో తయారు చేస్తున్నారు.
అంతే సార్.
నువ్వు ఆ సాలెమన్ రాజు కూడా బోగ్గడి పేరు చెప్పు ఇప్పుడు వచ్చి చిలకలూరుపేటలో ఉన్నాడు. అప్పుడు దాదాపు 20 రోజులు అయింది ఆ బోగ్గడు కనీసం క్షమాపణ పోలీసులు కూడా తీసుకెళ్లేదండి. అది ఇప్పుడు ఆ శివుడి విగ్రహాన్ని ముక్కు మీద ముక్కు శుభ్రంగా ఎరగొట్టేసి బద్దలు కొట్టేశారు. మరి ఎవరు చేశారు మతోన్మాదులలో?
మా
మాకు తెలియదు
మానసిక రోగులు.
తెలదు సార్.
సార్.
ఈ పాస్టర్లే ఇలా కొంతమంది పాస్టర్లు ఇలా మతోన్మాదుల్లో తయారు చేసి మానసిక రోగులు తయారు చేస్తున్నారు. విగ్రహారాధనలు అర్పించి తినకూడదు, లేదా విగ్రహారాధనలు చేసి వాళ్ళని ద్వేషించాలని, లేకపోతే విగ్రహారాధనల్ని మన దేవుడు ద్వేషిస్తున్నాడని, ఏ తప్ప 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 కదా అలాగా?
చెబుతున్నారు సార్, చెబుతున్నారు సార్, తప్పే. మేము అన్నిటికి తిట్టాం సార్, మేము అడుక్కుంటాం.
మరి సాలమన్ రాజన్న బోగ్గాడు, మరి ఆడు ఏం చేయాలి? ఆడ బైబిల్లో వాక్యం చెప్పాలంటే మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ నా కొడుకాడు బోగు నా కొడుకు
పూలు ముత్తైతారు ఉన్నప్పుడు కూడా పూలు పెట్టుకునేది సార్, గాజులు పూలు అన్నీ
అంటే ఆడి పిల్లం ఎవరితో మల్లెపూలు పెట్టుకున్న వాడితో తిరుగుతూనే ఉంది, అందుకని ఆడికి మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఆడికి ఎలా కనపడుతున్నారు, అంతేనా?
అది కనపడుతున్నారు సార్. అంతే,
లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు
వాళ్ళ ఇంట్లో కూడా అట్టే పోతున్నారేమో అట్టే అనిపిస్తుంది ఆయన.
మరి అంతే కదా.
అంతే సార్, నువ్వు చెప్పింది అన్నీ నేను అంతే.
మరి దాన్ని ఏమో నీకు ఈ విషయం తెలుసు కదమ్మా నీకాడు.
తెలుసు సార్, తెలిసే నేను అంటున్నా కదా సార్.
మీరు నీ పేరేంటమ్మా?
నా పేరు అంకమ్మ సార్.
అంకమ్మ. అంటే ఫస్ట్లో మీరు హిందువులే, అంటే మిమ్మల్ని మార్చారు మిమ్మల్ని.
మేము దేవుడు మేము మారిపోవాలి.
కొన్ని బతుకులు ఏం బాగుపడ్డ పోనీ ఏమన్నా పోనీ నా ప్రభువులోకి వెళ్ళిపోయిన తర్వాత దశం భాగాలు ఇస్తున్నారా?
దర్శనం బాగలేదే లేదు సార్, పోతే పోతాం, లేకపోతే లేదు, మాకేం లేదు.
మా అక్కడికంటే కూడా ఇక్కడే
ఇక్కడే ఎక్కువ ఉంటాం,
మీరు మరి బొట్లు తీసారు మీరు ఒక,
9 నెలలు ఉంటాం.
పెట్టుకుంటాం సార్. ఇప్పుడు తానాలు పానాలు చేసుకుంటే
మా ఊళ్ళల్లో
ఎందుకంటే బొట్టు అన్నది అది దిష్టి తగలకుండా నెగిటివ్ ఎనర్జీ పడకుండా మనకి తలనొప్పి రాకుండా కాపాడేది.
లేదా సార్?
ఈ బైబిల్లో ఉందో బొట్టు తీసామని కొంతమంది భోగనా కొడుకులలో ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు లేదు లేదు సార్,
మన సాంప్రదాయం నాశనం చేయడానికే ఆడికి ఏటి బాధ?
పూలు చెప్పే సార్ అన్ని పెట్టుకుంటాము.
మల్లెపూలు పెట్టుకుంటే ఆ శాలిమన్ రాజు మీరు చిలకలూరుపేట కాబట్టి నుంచి వచ్చి అక్కడ బతుకుతున్నారు. ఎప్పుడైనా హిందువులు మిమ్మల్ని బతకదు గుడి దగ్గర బతుకుతున్నారు, ఎవరైనా వద్దన్నారా?
లేదు సార్, ఏమంటారు మమ్మల్ని?
ఆడి చర్చి దగ్గర అమ్మవాడిని కూడా మల్లెపూలు అమ్మనే ఉన్నాడు అది.
అమ్మడు అమ్మనే దుర్మార్గుడే సార్, అవసరం లేదు
మరి ఆడు ఎంత దుర్మార్గుడు కాబోతున్నాడు? అటువంటి మతాలు మన దేశంలో అవసరమా? విద్వేషాలను ఊరిపి నిజం చెప్తున్నాను తల్లి, మీరు ఏదైనా పెట్టండి నేను తింటాను, మీరు భోజనం చేస్తాను మీ ఇంటికి వచ్చి.
అంతే సార్. ఎందుకు తినా అంతే సార్.
అంతే సార్.
మరి ఇలాగ ఎవరమ్మా ఉన్మాదులో తయారు చేస్తున్నారో మీరు కూడా ఆలోచించుకోండి తల్లి. పోలీసులు వచ్చారు ఏమన్నారు?
పోలీసులు మమ్మల్ని అడిగారు సార్, అక్కడ గొడవ అయినట్టుగా అంటే అయ్యా మేము పొలాల్లో అడుక్కుంటాం, మా గుడిసెల్లో మేము పడుకుంటాం, మాకైతే ఆ తాగుబోతులు కూడా మేము పట్టించుకోలేదు. మరి ఎప్పుడు కొట్టుకున్నారు, మరి ఆ శివుడి విగ్రహం ఎప్పుడు పగల కొట్టారు మాకైతే తెలియదు సార్. చూసి ఉంటే చూసామని చెప్పేవాళ్ళు, మేము చూడలే. అది పొద్దున మేము ఊళ్ళో పోయి వచ్చినప్పుడు వచ్చారు సార్లు. వచ్చి ఏమ్మా ఇక్కడ ఎవరు మీరు అది ఏంటంటే మేము ఎప్పుడో దాదాపు మా మామయ్యలు మా భర్త గారు చిన్నపిల్లల కాంచి 30 సంవత్సరాలు ఏడే ఉంటున్నాము అంటే పోయి వస్తుంటాం మేము. ఇప్పుడు 20 రోజులు అయింది వచ్చి, ఇప్పుడు వస్తే మళ్ళీ శివరాత్రి దాకా ఉంటాం సార్.
మళ్ళీ 3 నెలలు వెళ్తాం.
మళ్ళీ శివరాత్రి అయిపోయిన తెల్లారి 4-5 రోజులకి మళ్ళీ మా దేశం వెళ్ళిపోయి 2 నెలలు నెల పాటు ఆడు ఉంటాం. మళ్ళీ ఊరు సంగలే చేలు ఇక్కడికి వచ్చేస్తాం. ఊరి చేలకు మందు పెడతాం కదా.
ఎవరన్నా తీసుకెళ్లారు పోలీసులు? ఎవరన్నా తీసుకెళ్లారా?
లేదు సార్,
ఇక్కడ ఎవరు
అక్కడ ఎవరన్నా తీసుకెళ్లారని తెలిసింది? ఎవరన్నా తీసుకెళ్ళారు?
వాళ్ళు తీసుకెళ్ళారు. వాళ్ళు హిందువులు అంటే వాళ్ళు హిందువులా లేకపోతే
అంటే భాష అర్థం కాదు, వాళ్ళు తేనె అమ్ముకునే వాళ్ళు, తెలుగు రాదు వాళ్ళకి.
అదే వాళ్ళు హిందువులా అంటున్నా లేకపోతే క్రైస్తవులా లేకపోతే ముస్లిమ్సా?
ఆ దేవుని నమ్ముతారు,
హిందువులే నమ్ముతారు వాళ్ళు. అవును, ఒకసారి వెళ్ళాను చెప్పారు వాళ్ళు.
లేతే వాళ్ళు కూడా
మరి ఈవో గారు వచ్చారా మీ దగ్గరికి ఏమన్నా మాట్లాడినాక?
ఈవో గారు రాలేదు కానీ సార్.
పోలీస్ సార్ వచ్చారా? సరే అమ్మా, ఎందుకంటే ఇది మనలో మనల్ని ఎలా ఎడగొట్టి పాస్టర్లు చేసి దుర్మార్గం ఇది. ఇప్పుడు మీకు గుడికి వచ్చి ఇప్పుడు అందంగా భోజనం పెట్టమంటే భోజనం పెడతారు. ఎప్పుడు కూడా అన్నాను కరువు లేదు, అన్నపూర్ణ మన దేశం. ఇలాగ మనలో మనకు విచ్ఛిన్నం చేసి కుల వివక్ష తీసుకెళ్ళి నీ కష్టం నీది, ఎవరి కష్టం వాళ్ళదే, ఎవరికి తలరాసాల్సిన అలా ఉంటుంది. ఇలాగా విద్వేషాలు రేపి ఇలా మత మార్పిడి చేస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని నేనేమంటలేదు. ఇప్పుడు బొట్లు తీయించేస్తున్నారు, గాజులు తీయించేస్తున్నారు. చెప్తాను మళ్ళీ చేస్తా అంటే మిమ్మల్ని నేనేమంటలేదు. సరే అమ్మా, లేకపోతే మీరు బయట నుంచి వచ్చారని ఇక్కడ మిమ్మల్ని వ్యాపారం చేసుకోవద్దని ఎవరన్నా చెప్పారు తల్లి? అది హిందుత్వం గొప్పతనం. అది మీరు భోజనం లేకపోతే అందరినీ కూడా భోజనం చేయమని చెప్తాను వచ్చి నేను.
ఇక్కడ కూడా తెచ్చి పెడతారు సార్.
ఇక్కడ కూడా తెచ్చి పెడతారంటే అది మరి మీరు ఇలా పాస్టర్లు మీరు పట్టుకెళ్ళిన దశం భాగాలే దొబ్బుతారు వాళ్ళు. అడుక్కు మీరు అంటే ఎలా అని కాదు, వాళ్ళు 500 600 వాళ్ళ దగ్గర కూడా దశం భాగాలు పట్టుకెళ్ళేస్తున్నారు. ఏమో కదా, పెన్షన్ వచ్చిందంటే పెన్షన్లో డబ్బులు కూడా తీసుకెళ్ళి
వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, అయ్యగారులని, దేశ భాగాలని, బియ్యాలని అలాంటివి ఇచ్చేస్తున్నారు సార్.
కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఇంకా ఆ బతుక బతుకుతున్నారు, అరిగిపోయిన చెప్పులతోని లేని బతుకులతో బతుకుతున్నారు. ఆడు ఎంచగా కారులోను బంగాళలోను హ్యాపీగా కార్లు వేసి తిరుగుతున్నాడు. అవునా కదమ్మా నేను చెప్పింది? ఇప్పుడు నెక్స్ట్ పిల్లల కన్నా జనరేషన్ కన్నా చెప్తున్నామమ్మా, మరి మారపోతే మేము ఏం చెప్పాం? సరేనండి. హిందూస్ బొట్లు పెట్టుకున్నారు.
हिंदी बोलो।
తెలుగు వచ్చా? తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరు?
तेलुगु नहीं आता।
తెలుగు హిందీ తెలుగు వచ్చిన వాళ్ళు ఎవరు రారా?
नहीं आता।
ఎవరికి తెలుగు రాదా?
नहीं आता हिंदी, हिंदी आता, तेलुगु किसी का नहीं आता इधर का।
ఇప్పుడు వచ్చారు పోలీసులు ఇక్కడికి?
वो मंदिर को ना फोड़ दिया था ना, इसीलिए पुलिस आया था। मंदिर फोड़ दिया इसलिए आया। क्या हुआ है?
సరే,
पुलिस भी आई है।
అది శివుడి విగ్రహాన్ని బద్దలు కొట్టేశారు కదా, పగల కొట్టేశారు కదా.
कोई ना किया तेलुगु बोली।
ఎవరైనా తీసుకెళ్లారా పోలీసులు ఆ రోజున?
हटाना ये सामान।
ఒకసారి ఇక్కడికి వచ్చాం, రండి పదండి. ఈవో గారు.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है। कृपया।
జై శ్రీరామ్ అండి. గత 2 రోజుల క్రితం అక్కడ ఘాట్ దగ్గర మెయిన్ ఎంట్రన్స్ దగ్గర శివుడిది విగ్రహాన్ని బదలగొట్టేశారు. దాని విషయం మీద కుమార్ భీమేశ్వర స్వామి గుడి దగ్గర అయితే ఈవో గారు లేరు. అయితే విషయం అంతా తెలుసుకున్నాను. అయితే అక్కడ సీసీ కెమెరా ఉందండి. సీసీ కెమెరా ఫుటేజ్ అయితే మాత్రం సామర్లకోట సీఏ గారు కృష్ణ భగవాన్ గారు పట్టుకెళ్లారంట. అయితే ఇప్పుడు ఆయన దగ్గర కూడా వెళ్ళి అసలు ఇక్కడ విషయం ఫుటేజ్ పట్టుకెళ్ళారు, ఎంతవరకు వచ్చింది ఏంటి కూడా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తామండి.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మేము సామర్లకోట భీమేశ్వరం గుడికి వచ్చామండి. గత 3 రోజులు అంటే గురువారం నాడు మన భీమేశ్వరం గుడి దగ్గర మొన్న శ్రీ పరమేశ్వర శివశంకర పరమేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. కొంతమంది మతోన్మాదులు మరి ఏమైందో ఏంటో తెలీదు, స్వామివారి ముక్కుని డ్యామేజ్ చేయడం జరిగింది. దానికోసం మేము ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మేము యోగాని కూడా కలవడానికి వెళ్ళాము దేవస్థానంలోని. యోగారు లేరు, సెలవులు ఉన్నారని చెప్పారు. ఫోన్ కూడా చేసాము. ఫోన్ కూడా చేస్తే ఫోన్ పనిచేయలేదు, స్విచ్ ఆఫ్ వచ్చింది. మేము ఆల్రెడీ సిఐ గారికి కూడా ఫోన్ చేసాము. సీసీ ఫుటేజ్ తీసుకెళ్లారని చెప్పారు. సీసీ ఫుటేజ్ తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తారని కూడా చెప్పారు. ఇక్కడ వాళ్ళు మేము ఎంక్వైరీ చేసామండి. ఇక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు, మమ్మల్ని ఎంక్వైరీ చేశారని మమ్మల్ని తెలియదని చెప్పామన్నారు. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే మన హిందూ ధర్మం ఎటువైపు వెళ్తుందో తెలియడం లేదు. మన శివుణ్ణి కొంతమంది మతాన్మాదులు పాస్టర్లు కుమ్మక్కయ్యి దశమ భాగాల కోసం ఈ యొక్క మన స్వామివారిని హిందూ ధర్మంకి పతనం చేయాలని చెప్పి మత మార్పిడి బలవంతంగా మత మార్పిడి చేసి మన హిందూ సహోదరులను అందరినీ కూడా అన్య మతంలోకి తీసుకెళ్ళి క్రిస్టియన్స్ని ముంచుతున్నారు. కానీ ఇక్కడ మన దేవుళ్ళకి కానీ మన ధర్మానికి కానీ రక్షణ లేకుండా పోతుంది. మేము దానికోసం పోరాటం చేస్తున్నాం గత కొన్ని రోజులుగా. మన హైందవి వరప్రసాద్ గారు అలాగే నేను విశ్వ హిందూ పరిషత్ తరపున కూడా మేము పోరాటం చేస్తున్నాము. జై శ్రీరామ్. ఈ పోరాటం కూడా ముందుకు సాగుతుంది. మేము ఈ పోరాటం కూడా ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అయ్యేదాకా దీనికి సమాధానం చెప్పేదాకా కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాము. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, ధన్యవాదములు.
మెయిన్ ఎంట్రన్స్కి ఆల్రెడీ సీసీ కెమెరా కూడా ఉందండి. పోలీసులు ఛాలెంజ్గా తీసుకుంటే ఖచ్చితంగా దొంగలు ఎవరో వాళ్ళు ఎవరో దొరికేస్తారు. అది పోలీసు వారు వచ్చి ఆల్రెడీ ఎరగొట్టేశారు కదమ్మా దాన్ని. ఎటు వెళ్ళరా, దగ్గర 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 చెప్పు చెప్పమ్మా చెప్పు. ఏ పర్లేదు, చెప్పు చెప్పు.
అవతల నుంచి వస్తే మమ్మల్ని చంపేస్తారన్న.
ఎవరు చెప్పు, వాళ్ళు ఎక్కడ వాళ్ళమ్మా కొంచెం చెప్పండి.
కాకినాడ రాత్రి ఆల్రెడీ పోలీసుల్ని పట్టించేశాను.
పట్టిస్తారు మీరు? ఎంతమంది వాళ్ళు?
ఇప్పుడే అంటే ఇద్దరు, ఒకడు దొరికాడు, మెయిన్ వాడు దొరికాడు.
పర్లేదు పర్లేదు. చెప్పు.
పట్టించానన్న, అయిపోయింది.
పట్టించారా? ఎంతమంది వాళ్ళు పట్టించారా?
రాత్రి పట్టించాను.
మీరు ఎక్కడ ఉంటారు?
మరణము జాతకం చెప్తారు.
ఏ టైంలో చేశారు వీళ్ళు? ఏ టైంలో చేశారు?
ఎలా మనకి వెళ్తే వీడియో డైరెక్ట్ ఇచ్చేవాడికి మన దగ్గర డబ్బులు ఎరుకుంటాను కదా, వాళ్ళు వచ్చేవాడికి కరెక్ట్గా వచ్చారు.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
కాకినాడ కుర్రోళ్ళు వాళ్ళు.
ఎక్కడ ఉంటారు అసలు?
ఇక్కడ గంజా గింజ తాగి ఇక్కడ
గంజా.
మమ్మల్ని వచ్చి బెదిరిస్తూ ఉంటారు, మమ్మల్ని వచ్చి బెదిరిస్తూ ఉంటారు. మా దగ్గర కూడా ఉన్న డబ్బులు వచ్చి కోసేస్తారు.
పోలీస్ స్టేషన్ ఉన్నాడు కూడా వాళ్ళు. ఎంతమంది మొత్తం వాళ్ళు ఇద్దరా?
ఒకడే దొరికాడు అన్న బస్తానికి. మెయినోడు దొరికాడు, మెయినోడు దొరికాడు.
మెయినోడు దొరికాడా? ఇది జరిగి 2 రోజులు అవుతుంది.
రాత్రి అయితే పట్టించానన్న.
రాత్రి మీరు అప్పు చెప్పారా?
మేము చెప్పాం.
మీరు ఎలా అప్పు చెప్పారు?
ఎస్ఐ గారు అందరూ మాకు నెంబర్లు ఇచ్చారు.
వాళ్ళు వచ్చినప్పుడు మీరు అప్పు చెప్పారా? వాళ్ళు ఎక్కడికి వచ్చారు?
కరెక్ట్గా మేము చెప్పాం కదా, నా దగ్గర 100 ఉందన్న, మా బావ దగ్గర 100 ఉంది. 100 ఉంటే వాడికి వైన్ షాప్కి ముందు అవుతా ఉన్నాము. కరెక్ట్గా వచ్చారు. కరెక్ట్గా మేము వెళ్ళి ముందు అవుతున్నాం. కరెక్ట్గా నా ఎదురుగానే వచ్చి ముందు అవుతున్నాడు వాడు. ఏమన్నా సార్కి ఫోన్ చేసి చెప్పేసాను.
వచ్చారు, ఇప్పుడు తీసుకెళ్ళిపోయారా? వాళ్ళు ఎంతమంది అవుతారు బంజా ఇక్కడికి వచ్చి? ఎంతమంది వస్తారు వాళ్ళు?
అది మనకు తెలదన్న, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్లో వస్తారు.
అదే ఆ రోజు ఎంతమంది వచ్చారు? ఆ రోజు నువ్వు పట్టించిన రోజు ఎంతమంది వచ్చారు?
ఒకడు వచ్చాడు అన్న, నేను కూడా ఒకడు వచ్చాడు.
ఒకడే వచ్చాడా కాకినాడ నుంచి?
సరైన వచ్చి కానీ ఇంకొకటి కావాలి, పక్కోడు కావాలా.
వచ్చాడా? మొత్తం ఇద్దరు వచ్చారన్నమాట ఆ రోజు.
ఇది పలకొట్టిన రోజు ఇద్దరన్న ఆడ కట్ట డబ్బు తీసుకొచ్చాడంట.
ఇద్దరా? ఓకే. ఎంత కట్ట డబ్బా?
ఎంత కట్ట డబ్బు ఎక్కడ ఎంచేది అన్న తీయన్న,
పర్లేదు. చెప్పు.
ఎంత కట్ట డబ్బు తీసుకొచ్చాడంట. నేను ఇంట్లో కూడా నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి ఏదో బాధలో ఉంటున్నాను, అల్లరి అయిపోయినట్టుంటది.
చెప్పు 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 చెప్పు.
ఇంత కట్ట డబ్బు తీసుకొచ్చాడంట. తీసుకొచ్చి మొత్తం అందరికి ఫుల్ పార్టీ అయిన వాళ్ళకి ఫుల్ తీసుకొచ్చి ఫుల్గా ఎంజాయ్ చేపించి ఈ బొమ్మను ఆ రోజు తెల్లారే కొట్టారంట.
వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేసి తాగేసి ఇక్కడ వచ్చి తెల్లారిపోయిన తర్వాత బదలు కొట్టేశారు ఇక్కడ.
ఆడు
ఇలా తిరుగు, ఇలా తిరుగు,
నువ్వు ఇటు వచ్చి చెప్పు, మీరేం భయపడకలే.
మీరు ఎత్తలేదు ఎత్తలేదు.
వాళ్ళు ఆల్రెడీ పోలీసులు తీసుకెళ్ళిపోయారు కదా, మీరేం
ఒకరిని తీసుకెళ్ళిపోయాను ఆల్రెడీ. రాత్రి సరైన పట్టించేసాను నేను.
ఓకే ఓకే ఓకే.
ఆల్రెడీ కెమెరాలు ఉన్నాయి కదా, కెమెరాలో వీడియో నీ దగ్గర ఉంటే చూపించాను, ఫోటో నేను చూపిస్తాను ఎవడాడు.
నా దగ్గర అది పోలీసుల దగ్గర ఉంది వీడియో ఫుటేజ్ పట్టుకెళ్ళారు వాళ్ళు, నాకు ఇవ్వలేదు.
అదే ఫోటోలు చూపించాను.
సిఏ గారు కృష్ణ భగవాన్ గారు పట్టుకెళ్ళారంట.
నేను పట్టేసాను, నేను కనిపెట్టేసాను. సార్ నేను డబ్బులు లేకుండా పడుకున్నాను కదా సార్, ఆడు ఎవరన్నా తెలుసు సార్ అన్న.
మళ్ళీ ఎప్పుడు వచ్చాడు? నిన్న ఎన్ని గంటలకు వచ్చాడు?
5:30
సాయంత్రమా?
సాయంత్రం. ఇదే కరెక్ట్గా ఈ టైం సార్. ఇంకా
ఎక్కడికి వచ్చాడు ఇప్పుడు మళ్ళీ?
వైన్ షాప్ గడికి
వైన్ షాప్ దగ్గర మీకు కనిపించాడు. ఓకే.
కరెక్ట్గా మేము మందు అవుతున్నాము. 100 రూపాయలు ఉంది సార్. 100 రూపాయలు ఉన్నాయి.
ఉమ్.
ఏరుకున్న దాంట్లో దాచుకుని 100 రూపాయలు ఉన్నాయి.
అదే అదే. ఉమ్.
100 రూపాయలు ఉంటే 100 రూపాయలు తీసుకొని 100 రూపాయలు తాగుతున్నాం.
ఉమ్. ఉమ్.
కరెక్ట్గా ఎదురుకొచ్చాడు, ఎదురుగా వచ్చి కూర్చున్నాడు.
ఉమ్.
ఎమ్మటే ఫోన్ చేశాను సార్,
ఉమ్. ఉమ్.
సార్కి ఎమ్మటే ఫోన్ చేశాను.
ఉమ్.
నేను సార్ నా పేరు శివే.
ఉమ్.
ఇప్పుడు కూడా తోట కూడా చెప్తాను కానీ నాకు కెమెరాలు ఏ భయం వేస్తుంది నాకు, మన ఇంట్లో దొరికేస్తాను అని.
సరే సరే. ఉమ్.
వీళ్ళకి ఏంటంటే రేపు పొద్దున దీని నుంచి బయటకు రాని లేకపోతే దేని ద్వారా వచ్చినా కూడా మమ్మల్ని ఏం చేస్తారంటే వాళ్ళు బ్లేడ్ వేస్తారు. వాళ్ళు
ఉమ్.
పడుకుంటాం, ఎక్కడ పడుకున్నా కానీ పేకపోతే వెళ్ళిపోతే ఆ టైంకి మీరు రారు, అవునా కదండి?
ఉమ్. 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 సరే, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరన్నా కొత్తగా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ముఖ్యం. ఎందుకంటే నేను చెప్పే విషయాలు ఇటువంటి మతోన్మాదులు చేసే విషయాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు. నేనేం మిమ్మల్ని ఏమీ మీ ఆస్తులు అడగట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చెప్పే విషయాలు, నేను చూపించే విషయాలు ఇంకా మరింత ముందుకు వెళ్ళినా కూడా నాకు మంచి అవకాశం ఉంటుంది. అయితే కాకినాడ జిల్లా సామర్లకోట పంచారామ క్షేత్రంలో ఒక క్షేత్రమైనటువంటిది శ్రీ కుమార భీమేశ్వర స్వామి ఆలయము ఆర్చ్ గేట్ ఎదురుకుంటా స్నానాల గేట్ దగ్గర ఈశ్వరుడిది విగ్రహాన్ని ఆ ముక్కునది చితగొట్టేసి పగలగొట్టడం జరిగింది. ఇది లక్షవారం నైట్ అంటే తెల్లవారిన తర్వాత జరిగిన విషయం. ఇది శుక్రవారం విషయం బయటకు వచ్చింది. తర్వాత అక్కడికి పోలీసులు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా విచారణ చేశారు. పోలీసు వారే అక్కడ నెంబర్లు ఏదో అక్కడ ఇచ్చారు కొంతమందికి. సరే, నేను కూడా నిన్న వెళ్ళి శనివారం వెళ్ళి అక్కడ ఆ ప్రదేశాన్ని అంతా కూడా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేశాను. అదే ఈవో గారి దగ్గర కూడా వెళ్ళాను. అయితే ఈవో గారు లేరు. అయితే అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లు పట్టుకెళ్ళారంట. ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో ఇద్దరు ఎవరో ఉన్నారంట. వాళ్ళని కూడా వాళ్ళు ఎవరో ఉన్నారో పోలీసు వారు వాళ్ళందరికీ చూపించి ఈ వ్యక్తులను చూపింతే, నేను శనివారం వెళ్ళాను కాబట్టి శుక్రవారం సాయంత్రం కాకినాడ నుంచి ఎవరో ఇద్దరు వచ్చారంట. వాళ్ళు దగ్గర చాలా డబ్బులు ఉన్నాయంట, కట్టలు అవిని తాగేసి తెల్లవారుజాము టైంలో అక్కడ ఈశ్వరుడి విగ్రహం దగ్గరకు వచ్చి బద్దలు కొట్టేయడం జరిగింది. అంటే వీళ్ళ వెనకాల ఎవరో దుష్టశక్తులు నడిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు చెప్పాను కదా వీడియోలో, విగ్రహారాధనల్ని చేసే వాళ్ళని అందరినీ కూడా ద్వేషించండి, విగ్రహారాధన ద్వేషించండి, విగ్రహారాధనకి అర్పించినవన్నీ కూడా మీరు తినద్దు అని ఇలా హిందువులను మతమార్పిడి చేసి ఉన్మాదుల్లాగా తయారు చేస్తున్నారు కొంతమంది పాస్టర్లు. ఆ విషయంలో కూడా ఆ కోణంలో కూడా వెలుగులో రావాలి. అయితే దీని వెనకాల ఎవరున్నారో కూడా పూర్తి విచారణ చేయాలి. సామర్లకోట సిఐ గారు కృష్ణ భగవాన్ గారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా మీరు చూస్తున్నారు కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 200 పైగా దేవాలయాల్ని అలాగే విగ్రహమూర్తి విగ్రహాలన్నీ కూడా డెస్ట్రాయ్ చేశారు, బద్దలు కొట్టారు. అందుకని పూర్తి విచారణ చేస్తే దీని వెనకాలైతే నా అనుమానం మాత్రమే మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మతోన్మాదుల్లాగా తయారు చేస్తున్నారో హిందువులు మత మార్పిడి చేసి అటువంటి పాస్టర్ల మీద నాకు అనుమానం ఉంది. కాబట్టి పోలీసు వారు ఆల్రెడీ ఒకడు దొరికాడు, రెండో వాడిని కూడా పట్టుకొచ్చి వీళ్ళ వెనకాలంటే వీళ్ళ డబ్బులు కూడా వచ్చి చాలా ఉన్నాయంట. అంటే వీళ్ళని ఎవరికో డబ్బులు అది ఇచ్చి, అందుకని వీళ్ళు ఎవరితోనే వెనకాల ఉండి చేయించుతున్నారు ఇటువంటి వాళ్ళతో. ఈ బ్లేడ్ బ్యాచ్ అని వాళ్ళు చెప్తున్నారు, గంజాయి బ్యాచ్ అని, మందు తాగించి ఇటువంటి వాళ్ళతో వెనకాల మతోన్మాదులు చేయించుతున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా బయటకు రావాలంటే ఆ ఇద్దరిని కూడా చాలా దొరికినోడిని, ముందు తర్వాత ఉన్నవాడిని కూడా పోలీసు వారు విచారణ చేసి, అయితే శనివారమే శుక్రవారం సాయంకాలమే అన్ని పట్టుకున్నారు. బ్రాందీ షాప్ దగ్గర, సామర్లకోట బ్రాందీ షాప్ దగ్గర పట్టుకున్నారంట అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు సమాచారం ఇస్తే. అయితే పోలీసు వారు ఇంకా ఈ విషయాన్ని శుక్రవారం సాయంకాలమే దొరికితే ఎటువంటి మరి విషయాన్ని కూడా మీడియాకి కానీ లేకపోతే న్యూస్ విషయాన్ని కూడా ఎవరికి మరి ఇంకా వివరాలు తెలియచేయలేదు, గోప్యంగానే ఉంచారు. మరి ఎందుకో తెలుసుకోవాలి. పోలీస్ స్టేషన్ కూడా నిన్న వెళ్ళాము సాయంత్రం. అయితే సీఏ గారు రానాక లేట్ అవుతున్నారని చెప్పేసి సరే ఈ రోజు వెళ్దాం కదని చెప్పేసి మేము వెనక్కి వచ్చేయడం జరిగింది. అక్కడ ఈవో గారిని కూడా అందరిని సంప్రదించడం జరిగి అందరినీ విచారణ చేసాం. అయితే జరిగింది ఇది. కాబట్టి నేనేమంటానంటే హిందూ సంఘాలు అవ్వచ్చు, హిందూ నాయకులు అవ్వచ్చు, హిందూ బంధువులు ప్రతి ఒక్కరు కూడా సామర్లకోట కుమార భీమేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి ఒకసారి ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టి పెట్టి అక్కడ ఏం జరిగిందో అందరూ కూడా విచారణ చేయండి. అలాగే పోలీసు వారు కూడా దీని మీద సమగ్ర విచారణ చేసి వెనకాల ఎవరు ఉన్నారో వాళ్ళ వివరాలను పూర్తిగా బయట పెట్టవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది చాలా అతిపెద్ద సమస్య. గత 5 సంవత్సరాల నుంచి కూడా విగ్రహాలని బద్దలు కొడుతున్నారు రాత్రులు. కాబట్టి పోలీసులు కూడా ఈ విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దృష్టికి వెళ్ళాలంటే హిందూ సంఘాలు, హిందూ మొత్తం అందరూ కూడా ఈ సామర్లకోట వచ్చి కుమార్ భీమేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా నా వరకు నా ప్రయత్నం నేను చేశాను. మిగతా ఎవరికైతే అవకాశం ఉంటుందో అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా సామర్లకోట వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం మీద స్పందిస్తారని నేను మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.